భీమడోలు మండలం పోలసానిపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి యు జయరామకృష్ణ తనపై వచ్చిన ఆరోపణలు, ఫిర్యాదులపై స్పందించారు. తనపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని ఆయన ఖండించారు. గ్రామ కార్యదర్శి జయరామకృష్ణ మాట్లాడుతూ పోలసానిపల్లి గ్రామానికి చెందిన అంబటి నాగేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి కక్షపూరిత చర్యగా స్వలాభం కోసం తమపై లేనిపోని ఆరోపణలు చేస్తూ కొన్ని మీడియా ఛానళ్లను, పేపర్లను అడ్డుపెట్టుకుని అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించారు. తాము సంవత్సర కాలంగా సర్పంచ్ షేక్ రహీమా బేగం సహకారంతో గ్రామానికి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని ఆయన తెలిపారు. ఈ పనుల్లో భాగంగా శ్మశాన వాటిక నిర్మాణం, గ్రామంలో పలుచోట్ల గ్రావెల్ రోడ్ల నిర్మాణం, పోలసానిపల్లి కొత్త కాలనీలో సిపి ప్లేస్ను శుభ్రపరిచి గ్రావెల్ తోలడం వంటివి జరిగాయని చెప్పారు. ఈ పనులను అదనుగా చూసుకుని తాము అక్రమంగా మట్టి తోలకాలు జరుపుతున్నామని ఫిర్యాదు చేసిన అంబటి నాగేంద్ర మళ్లీ తమ వద్దకొచ్చి నాకు కొంత డబ్బివ్వండి, ఫిర్యాదును వెనక్కి తీసుకుంటానని అడగడం జరిగిందని కార్యదర్శి పేర్కొన్నారు.
నేను తీస్తాను. పెట్టేశారు.
ఏలూరు జిల్లా భీమడోలు మండలం పోలసానిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో నేను పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క విషయం గురించి అంటే గత మూడు నాలుగు రోజుల్లో ఒక న్యూస్ వచ్చింది. సో దాని విషయమే నేను వివరణ ఇవ్వాలని నేను ఈ మీడియా ముందు మాట్లాడవలసి వస్తుంది. ఈ గ్రామంలో అంబటి నాగేంద్ర ప్రసాద్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈ గ్రామంలో మట్టి మాఫియా లక్షల లక్షలు దోసుకుంటున్నారని చెప్పి మా మీద న్యూస్ ప్రసారం చేశాడు. అది పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే అక్కడికి వెళ్ళి చూసినా తెలుస్తుంది. కానీ అతను మమ్మల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి, అతని పని ఏంటంటే ఇరవై నాలుగు గంటలు ఎవరో ఒకరి దగ్గర సో బ్లాక్మెయిల్ చేయడం, ఏదో రకంగా అతను ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు కకృతి పడ్డం. అదే పరిస్థితి. ఎందుకంటే ఆర్టీఐలు పెట్టడం, పీజీఆర్ఎస్లు పెట్టడం, ఇలా స్టేట్మెంట్ పేపర్ రిపోర్ట్స్ ఇవ్వడం, మా దగ్గరికి వచ్చి బేరాలు ఆడడం, నాకు ఇంతే ఉండే అంతే ఉండే ఆ కంప్లైంట్ నేను వెనక్కి తీసుకుంటాను. ఇతను ఆగడాలు అరికట్టే వాళ్ళు ఎవరున్నారు? ఇతను ఎందుకంటే పైగా మళ్ళా ఆయన చాలా ఎడ్యుకేటెడ్ పర్సన్ని, మీ సర్పంచ్ గారికి చెప్పండి, మీ వార్డు నెంబర్ చెప్పండి, నా గురించి నాలుగు మాటలు చెప్పండి సార్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు నాతో.
కాబట్టి ఇతను మా ఫోన్ చేసేమో చక్కగా మాట్లాడతాడు, అదండి ఇదండి అని. పేపర్లోనే రిపోర్ట్లోనేమో మా మీద కంప్లైంట్లు. యాక్చువల్గా నేను ఒక డిజేబుల్ పర్సన్ అయినప్పటికీ కూడా నేను ఎక్కడ దాన్ని అడ్డు పెట్టుకోకుండా అందరితో సమానంగా పనిచేయాలని హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి నా పంచాయతీ పరిధిలో ప్రతి పనిలో కూడా ప్రతి రిజల్ట్ విషయంలో నేను ముందు.
ఏలూరు జిల్లా భీమవరం మండలం పోలసానిపల్లి గ్రామం. మేము పంచాయతీ పాలకవర్గ సభ్యులు. నేను మూడో వార్డు నెంబర్ గారిని, అలాగే మా సహోదరి ఐదో వార్డు నెంబర్ గారు, అలాగే మా సెక్రటరీ గారు ఇక్కడ. ఈరోజు మేము గౌరవనీయులైనటువంటి రిపోర్టర్ల గారికి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసి కొన్ని విషయాలు మేము తెలియజేయాలనుకుంటున్నాం. అది కూడా గ్రామ అభివృద్ధి కోసం, అలాగే గ్రామంలో అభివృద్ధి జరుగుతుంటే అడ్డుకునే కొన్ని శక్తుల కోసం మేము ఈరోజు మీ ముందుకు వచ్చాము. మరి మీ అందరికీ మా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గ్రామంలో మా పాలకవర్గం అంటే సర్పంచ్ రహీమ బేగం గారు, అలాగే సెక్రటరీ గారు జయరామకృష్ణ గారు, మా పాలకవర్గం ఆధ్వర్యంలో మంచి అభివృద్ధి జరుగుతుంది పోలసానిపల్లి గ్రామం. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. మన ఎంపీడీఓ గారు ఉన్నారు, మీకు తెలుసు. ఇక్కడ మేము డంపింగ్ యార్డ్ అభివృద్ధి చేసాం. మేడం గారు వచ్చి చూశారు, శభాష్ అని వెళ్ళారు. అలా ఇక్కడ శ్మశానం అభివృద్ధి చేసాం, వచ్చి చూసుకుని వెళ్ళారు. అధికారులు అవనివ్వండి, ప్రజాప్రతినిధులు అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, వస్తున్నారు, అభివృద్ధి చూస్తున్నారు, చక్కగా శభాష్ బాగుంది. సెక్రటరీ గారు, యొక్క పంచాయతీ పాల్గొన పంచాయతీ ప్రెసిడెంట్ గారు అందరూ కూడా ఐకమత్యంతో మంచి అభివృద్ధి చేస్తున్నారని చెప్పి అందరూ అంటున్నారు. ఇరవై ముప్పై సంవత్సరాలు పెట్టలేని రోడ్లు కూడా ఈరోజు మురిగిపోయిన రోడ్లు కూడా చక్కగా నీట్గా గ్రావెల్ వేసి అన్నీ వేసి మంచి హైట్లో లేపించాము. త్వరలో మరి ఎమ్మెల్యే నిధులు వస్తే అవి కూడా సిమెంట్ రోడ్లు వేయడానికి అయితే మేము కొనుక్కుందామని చూసాం. ఇంత అభివృద్ధి జరుగుతున్న మా గ్రామంలో తులసి మొక్కల్లో ఒక గంజాయి మొక్క ఎట్లా ఉంటుందో అలాగా ఈ అభివృద్ధిని అడ్డుకునే ఒక శక్తి ఒకటి తయారైంది. ఆయన ఎవరో కాదు, ఒక ప్రజాప్రతినిధి ఎంపీటీసీ గారి భర్త అంబటి నాగేంద్ర ప్రసాద్ గారిని. ఆయన చేసే పని ఏంట్రా అంటే పొద్దుట లేవడం కానీ ఎక్కడ మంచి జరుగుతుంది అక్కడికి వెళ్దాం, ఇది జరిగేది మంచి, ఆ విషయం తెలుసు, కానీ మనం చెడ్డని చేద్దాం దీని మీద.